అయితే ఒక 5 నిమిషాల్లో ఉడికిద్ది అనమాట. కొంచెం లైట్గా ఉడకాల. తిని చూశాను, ఉప్పేసిలే పప్పుగా ఉంది. ఆడుకుంటూ ఉంది అమ్మాయి. బావేమో చిన్నత్తల కాడికి వెళ్ళాడండి, చిన్న పని ఉందని. చిన్నత్తలు వచ్చి ఒక వారం అయింది కదా, వెళ్తున్నాం కానీ ఇంకా వెళ్ళిన వీడియోస్ అయ్యేం తీయట్లేదండి, ఇంకెందుకులే అని చెప్పేసి. చాలా బాగుంది మొక్కజొన్న టేస్ట్ అయితే. ఇంకా బావ ఈరోజు ఉదయం వచ్చేసరికి 11 అయిందండి. ఇంకా అన్నం తిని వెళ్ళలేక మార్నింగే. ఇంకా దోశలు కూడా పోసాను. ఇంకా ఇద్దరు సరిపడా 5 దోశలు అయితే వచ్చినాయి. సండే పిండి కదా ఇవాళకి కూడా. ఇంకా బావేమో వెళ్ళొచ్చలేకి, ఇంకా వాళ్ళ కాడికి వెళ్ళొచ్చలేక ఆలస్యం అవుతుంది అనమాట. ఇంకా 11, 12 అయిందండి బాబు బోధినలేకి. పొలం మీద ఇంకా సంపాదించాలని ధ్యాసపడలేక ఇంకా అన్నం తినడం అవన్నీ కూడా మర్చిపోయారు బావ అయితే. ఇంకా నేను కూడా బావకు ఒక్కడే పని చేస్తే ఏం బాగుంటుంది, ఏదో ఒక విధంగా సాయం చేయడంలో మాకు డబ్బులు వస్తే బాగా కొంచెం అయినా హెల్ప్గా ఉంటుంది, ఇదైనా ఒక తోడుగా ఉంటుంది అనే విధంగా చేశాను. మొక్కజొన్న అయితే ఉడికేసింది కాబట్టి దించేసుకుందాం. మైదా పిండికి కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపేసేసుకుందామండి. దీన్ని కాసిన కాసిన వాటర్ పోసుకుంటూ కలిపేసేసుకోవాలి. ఇంకా మీకు కలిపి ముద్ద చేసిన తర్వాత చూపిస్తాను. పిండి అయితే మైదా పిండి అయితే కలిపేసాను, చూసారు కదండి. మెత్తగా ఈ విధంగా కలిపేసుకొని దీని మీద అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా అంతరేపి ఇంకా మన మొక్కజొన్న అయితే ఉడుకుతూ ఉంది. కారం అయింది, సాల్ట్ వేసి ఉడకబెడతా ఉన్నాను. దీని మీద మూత పెట్టేసుకుందాం. సరేనండి, మొక్కజొన్న అయితే బాగా ఉడికిపోతూ ఉంది. సిమ్లో పెట్టుకొని అయితే ఇంకా చపాతీలు తయారు చేసుకుందాం. ఇంకా దీని మీద అయితే సమోసా చేసుకోవాలి. ఇంకా వీటిలో కావాల్సినవి కూడా నేను ముందుగానే చేసి పెట్టానండి, ముద్దలు చేసి పెట్టాను. ఇదిగోండి, ఇంక ఈ విధంగా చేసి పెట్టాను. వీటినైతే త్వర త్వరగా చపాతీలుగా రుద్దేసుకుందాం. దీంట్లోకి అయితే నేను గోధుమ పిండి వేస్తున్నానండి. పైకి అయితే మాత్రం మైదా అయిపోయిందనమాట. ఇంకా మొన్నటి దాకా ఏమో ఇంకా ఈ పెట్టి ఈ పెట్టి చేస్తేనేమో సరిగ్గా రాలేదు, అందుకని ఇది పెట్టానండి. దీని మీద అన్న బాగా వస్తాయేమో, ఇంకా ప్లేట్ పెడితే ప్లేట్ మీద చేస్తుంటే సౌండ్ వస్తూ ఉందని చెప్పేసి ఈ విధంగా చేస్తూ ఉన్నాను. ప్లేట్ మీద అయినా కానీ పెద్ద చపాతీలు రావట్లేదు. అయినా రౌండ్ చేస్తే అయ్యేటట్టు కనిపించట్లేదండి. అలానే డబల్గా ఎలా చేసుకోవాలని చూపిస్తాను. నాలుగు నాలుగు కూడా చేయొచ్చు. ఇంకా మనకి ఈ విధంగా చేసేసుకున్నాము, గబాన్ అయిపోద్ది. ఇంకా మధ్యలో ఎప్పుడు పొడిపిండి అంటా ఉంటే అతుక్కోకుండా ఉంటుంది.
ఎప్పుడు ఇట్లా టర్న్ చేసుకుంటూ ఉంటే మనం అంటే కొంచెం పెద్ద చేసుకోవాలనుకుంటే పెద్ద, చిన్న చేయాలనుకుంటే చిన్నవి గబగబా చేసుకోవచ్చు. ఈ విధంగా మొన్నేమో మరి చిన్న బాల్స్ చేశానండి నేను. ఫస్ట్ టైం కదా చేయటం సమోసా అని చెప్పేసి కొంచెం చిన్నవి చేసేసరికి ఆ విధంగా అయింది. ఇప్పుడు అన్నీ ఒకే సైజులో చేసుకుంటే పెద్దవి వస్తాయి. రెండు కూడా ఎందుకు మూడు మూడు చేసుకుందాము, టైం కుదరట్లేదు అనుకుంటే మూడు మూడు కూడా పెట్టి చేసుకోవచ్చు అనమాట. నేనైతే నాలుగైనా ఐదైనా పదైనా అట్లా పెట్టి రుద్దుతానండి గబగబా, అలవాటే అనమాట. నేను నేర్చేసుకున్నాను ముందే. ఇంకా ఈ విధంగా అయితే మాత్రం మూడు సమానంగా చేత్తో కొంచెం స్ప్రెష్ చేసుకొని దాన్ని పొడిపిండి ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటే మూడు అనేది చేసుకోవచ్చండి. గబగబా అయిపోద్ది. చపాతీలు లేట్ అయిద్ది అనమాట మనం కలిపి చేయాలనుకుంటే. ఈ విధంగా చేస్తే తొందరగా అయిపోద్దండి. మామూలుగా పొడిపిండి ఉండి మధ్య మధ్యలో తీసి ఇట్లా తిప్పుకుంటా పొడిపిండి పూసుకుంటా చేసుకుంటే త్వర త్వరగా అయిపోయిద్ది అనమాట. నేను ఎప్పుడైనా కానీ ఏదైనా చేసేటప్పుడు ఈ విధంగానే గబగబా చేస్తాను. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సరేనండి, ఇంకా పెనం అయితే పెట్టేసుకుందాము. ఇంకా పెనం కూడా బాగా అయితే హీట్ చేసేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టిన చపాతీ అయితే ఒక పక్క చేస్తూ ఒక పక్క అయితే కాల్చుకోవాలన్నమాట. దీన్ని అయితే సిమ్లో ఉంచేసి మామూలుగా మరీ కాలవకుండా అటు కాల్చి కాల్చినట్టు కాల్చుకోవాలండి. మరీ గట్టిగా కాల్చుకుంటే చపాతీ అలా ఇంకా సమోసా షీట్ చుట్టడానికి రాదనమాట, ఇరిగిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా పెనం మీద అయితే వేసుకొని మొత్తం ఈ విధంగా కాల్చేసేసుకోవాలి. చూసారు కదండి నేను చూపించిన విధంగా అయితే. ఇంకా కొంచెం సెగ మామూలుగా లైట్గా సెగ తగిలితే చాలు, ఎక్కువ కాలినా కానీ సమోసా రాదండి. ఇక్కడ మాత్రం చాలా అన్ని జాగ్రత్తగా కాల్చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చూపిస్తాను. మొత్తం అయితే కాల్చుకోవాలి. లైట్గా అయితే చపాతీ కాల్చినట్టు ఈ విధంగా కాల్చేసానండి. వీటిని మనం ఏం చేయాలంటే కట్ చేసేసుకోవాలి. పోయినసారి స్కేల్ ఉన్నా కానీ స్కేల్ ఉందో లేదని చూసుకోకుండా దాంతో కట్ చేసేసరికి ఇంకా అట్లా వచ్చేసినాయి. అయినా ఆ టేస్టే బాగుందండి. ఆనియన్ సమోసా అనేది టేస్ట్ సూపర్గా కుదిరిందనమాట. ఇప్పుడైతే మాత్రం స్కేల్ ఉందండి, అందుకని చెప్పేసి స్కేల్ ఉంటే చక్కగా కట్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా చేసినట్టయితే కట్ చేసుకుంటా ఉన్నాను.
ఇంకా మనం ఫస్ట్ టైం కదా చేసేదని చెప్పేసి ఇంకా ఇది ఏమో తెగట్లేదండి. గట్టిగా వస్తే కింద అది షీట్ తెగిద్దేమోనని చిన్న చిన్నగా అయితే నేను పని చేసుకుంటూ ఉన్నాను. ఒక పక్క చపాతీలు కాల్చుకుంటూ, ఒక పక్క ఏమో ఈ విధంగా సమోసా చుట్టడానికి షీట్లు అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా నేను ఎంతో బావకి బరువుగా ఉన్న అదే భారం అవ్వకుండా ఏదో దాంట్లో హెల్ప్ చేయాలని ఈ విధంగా చేస్తున్నాను. లైక్ చేయండి కొంచెం మమ్మల్ని. మొక్కజొన్నలు అయితే ఇంకా బాగా అయితే ఉడకబెట్టాను అనమాట. ఇంక వాటిలోకి ఇప్పుడు మనం ఏమేమి వేసుకోవాలంటే కరివేపాకు, కొత్తిమీర, అలానే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అనమాట. ఇవి అయితే మొత్తం అయితే వేసేసుకోవాలి. తర్వాత సాల్ట్ అనమాట, తగినంత సాల్ట్ అయితే వేసుకున్నామండి. నేనైతే ఈ విధంగా చేస్తాను అనమాట ఏదైనా కానీ, అంటే అన్నీ పక్కనే పెట్టుకొని చేస్తాను, వాటి కోసం వెతికే పని లేకుండా. ఇంకా బావేమో సొసైటీలో ముందు కట్టలు ఇస్తున్నారంట అండి. ఇది పొలం బుక్స్ పెడితే అంటే మన మీద రిజిస్టర్ అయినవి అవి ఉంటే అవి పెడితే మాత్రం అంటే మనం విడిగా కొనుక్కునే దానికంటే రేటు కొంచెం తక్కువ చేసి ఇస్తున్నారంట. మేము కౌలుకు తీసుకున్నాం కదండి, ఆ పొలం పేపర్లు చూపించి ముందు కట్టలు అయితే తీసుకురావడానికి వెళ్ళాడు బాబా. మేము దీంట్లో ఇంకా వీటిలో ప్రాసెస్ చేయడం మర్చిపోయాం కదండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకున్న తర్వాత కారం, సాల్ట్, ధనియా జీరా పౌడరు, దీంట్లో కొంచెం ఎందుకు లైట్గా పసుపు వేస్తే బాగుండు అనిపిస్తుంది. మొదలుకి పసుపు అవన్నీ ఏం కదని చెప్పేసి దీంట్లో అలానే కొంచెం పసుపు అవన్నీ వేసేసుకొని యాడ్ చేసేసుకొని కలిపేసేసుకోవాలన్నమాట. నేను ఈ మొక్కజొన్నలు అనేవి బాగా ఉడకబెట్టానండి. బాగా కూడా తెచ్చి 2 or 3 days అవుతూ ఉందన్నమాట. ఈ ఆలు సమోసా అనేది, ఆలు అవుతుంది ఈ స్వీట్ కార్న్ సమోసా అనేది ఏ విధంగా వచ్చింది అనేది అయితే చూద్దాము. ఇంకా షీట్లు అయితే మాత్రం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా వచ్చింది కదండి, కట్ చేశాను కదా, ఇవి ఫ్రై చేసుకుని తింటే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అలానే ఒక ఆనియన్ కట్ చేసి దీంట్లో వేసేసుకుందాం. చపాతీలు అయితే చుట్టేటప్పుడు చూపిస్తాను, చూసేయండి. సమోసా చుట్టడం అనేది చాలా సింపుల్, నేర్చేసుకున్నాను కాబట్టి చాలా సింపుల్ వచ్చేసింది. ముందైతే ఒక చపాతీ షీట్ అయితే తీసేసుకొని దాన్ని సైడ్లను అయితే పిండి రాసేసుకోవాలండి. మైదా కానీ గోధుమ పిండి కానీ మనం బాగా కొన్ని వాటర్ వేసుకొని తిక్కగా కలిపేసేసుకోవాలి. తర్వాత ఒక అంచునైతే పెట్టిన తర్వాత నేను చూపించాను కదండి, ట్రైపోడ్ పెట్టలేదు సరిగ్గా కానలా, మనం చుట్టినట్టు ఇటు సైడ్ కూడా పూసేసుకొని దాన్ని అయితే మాత్రం ఇటు మడిచేసి పెట్టేసుకోవాలి. ఆ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా. నేనేమో సెల్లో పక్కన పెట్టి ఒక పక్కన చూపిస్తా మర్చిపోయానండి, బాగా వచ్చిద్దా రాదా అన్న టెన్షన్లో. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం స్టఫ్ అయితే వేసేసుకోవాలి కదండి, కలిపింది స్టఫ్ అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇంకా మా అమ్మాయి వచ్చేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు దేనికో దానికి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. దాంట్లో స్టఫ్ అయితే నింపేసుకొని ఇంకా పైన అయితే మాత్రం పైన థిక్నెస్ లేకుండా ఈ విధంగా ఇదిగో ఈ విధంగా పూసేసుకోవాలన్నమాట. ఈ విధంగా పూసేసుకొని ఇంకా మన అయితే ఇదైతే ఇంక రెడీ చేసేసుకోవాలి సమోసా అయితే. నేనైతే ఈ విధంగా చేస్తున్నానండి. మీరైతే ఏ విధంగా చేస్తారనేది కొంచెం కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేశాను. 3 టైప్స్ ఆఫ్ సమోసాలు అయితే చేశాను అనమాట. మీకు ఏది కావాలనేది మన ఛానల్లో చూడండి. ఏదైనా కానీ చాలా బాగా వచ్చేసినాయి. ఇంకా బావేమో ఇంకా వచ్చాడండి ఇప్పుడే, నాకు హెల్ప్ చేస్తానన్నాడు. నేను కూడా సరే బావ అన్నాను. ఇంక ఇప్పుడైతే మాత్రం ఈ చుట్టడమే మాకు పెద్ద పనిగా పడ్డది. ఇంక వీటిని ఎలా చుట్టాలి అంటే మామూలుగా అంతా చూపించాను కదండి, నాకు వచ్చేది కాదు, నేర్చేసుకున్నాను. బావ అన్నాడు ఇంకా నువ్వు అటు చుట్టు పెడతా ఉండు, నా ఈ స్టఫ్ అనేది వేస్తూ ఉంటే గబగబా అయిపోతుంది, అంతేం ఉండదు అనేకి సరే అని చెప్పానండి. ఇంకా ఇద్దరం చేసుకుంటేనే పని అనేది చాలా త్వరగా అయిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఇంక నేను చుడతాననేకి ఇంక ఈ విధంగా సమోసా చేస్తున్నాను. మీరు ఏ రెసిపీస్ కావాలో ఏమేం చేయాలనేది కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా నేను ఈసారి ఆ రెసిపీ అయితే రెడీ చేస్తాను, మీకు నచ్చిన విధంగానే చేస్తానండి, సరేనా? మర్చిపోవద్దు.
చేసుకుందామండి ఇంకా సమోసా వేయటానికి.
సరేనండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయింది అనమాట. ముందైతే ఈ ఎక్స్ట్రా కట్స్ ఉన్నాయి కదండి, ఇవి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. తినడానికి అయితే చాలా బాగుంది. తర్వాత అయితే సమోసాలు అయితే వేసేసుకుందాం. వేసేటప్పుడు చిన్న క్లిప్ తీద్దాం అనుకున్నాను, నేను మర్చిపోయి ముందు సమోసాలు చేస్తున్నాను అండి, చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి బావేమో కానీ కానీ ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది అంటా ఉన్నాడు. ఈ సమోసా అనేది టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. మాకైతే ఒక ఫేమస్ అయిపోయింది అనమాట ఇంట్లో చేసుకోవటం. అప్పుడు అసలు కొనుక్కొని తినేవాళ్ళం అండి. ఇంక ఇప్పుడైతే ఇంట్లో చేసుకోవడం చాలా బాగా నచ్చింది. ఇదంతా ఆయిల్ అంతా వడవాలన్నమాట. ఆయిల్ ఆయిలీగా తింటే అస్సలు అరగదండి. తర్వాత అయితే ఇంక మళ్ళీ సమోసాలు మళ్ళీ వేసేసుకుందాము. ఇంకిందాక అంటే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి కదండి, పట్టినంత వాటికి వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. అవి ఎంత ఫ్రై అయితేనే అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. అలా అని చెప్పేసి మరి ఎర్రగా వేపితే మాత్రం టేస్ట్ అస్సలు బాగోదండి, చేదుగా ఉండిద్ది. మనం చూసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి వాటిని. అటు పెద్ద మంట కాకుండా ఇటు చిన్న మంట కాకుండా మధ్యలో పెట్టుకోవాలి. ఎందుకంటే సిమ్లో పెడితే ఆయిల్ అంతా పీలుస్తుంది, పెద్ద మంట పెడితే పైన మామూలుగా ఉండిద్ది కానీ లోన బాగోదు అనమాట. ఈ విధంగా చూసుకొని సమోసా అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలి. నేను చేసే రెసిపీస్ అయితే మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. కాదమ్మా ఇలా కాదు అలా చేయని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీకు తెలియని రెసిపీస్ నేను నేర్చుకున్నట్టు ఉండిద్ది, మీరు చెబితే చూసి నేర్చుకొని మీకు నేర్పించినట్టు ఉండిద్ది. ఎంతో తెలియని మంది వాళ్ళు కూడా నేర్చుకుంటారు. నాకైతే మాత్రం మొన్నటి నుంచి ఏది చేసినా సక్సెస్ అవుతుంటే, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఏం నేర్చుకోలేదు కదా, ఇంకేడున్నప్పుడు నేర్చుకోవటం నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. ఇంకా బావేనండి నాకు అన్నీ దగ్గరుండి నేర్పించేది అనమాట. ఇంక నేను ఇప్పుడు నేర్చుకోగలుగుతున్నాను నా అంతటికి నేనే. ఇంక ఈ సమోసాలన్నీ ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. ఇంకా ఏమో నాకు నోరు ఊరుతుంది, ముందు ఒకటి తిందాం తిందామని. ఏదైనా కానీ ఇంక బావ తిన్న తర్వాతే తింటాను నేను ఎప్పుడైనా కానీ. నాకు అలవాటు అనమాట, మా ఆయన తిన్నాకే నేను టేస్ట్ చేస్తాను సమోసా అయితే.
ఫస్ట్ టైం కదండి స్వీట్ కార్న్ సమోసా ట్రై చేశాను. ఎప్పుడైనా కానీ విజయవాడ పోయినప్పుడు బీసెంట్ రోడ్లో కొనుక్కొని తినేది మేమైతే. బావేమో తినేకొని తినాలనిపిస్తుందని 30-40 రూపాయలు తీసుకొని అసలు అదంతా తిరుగుతా ఏదో ఒకటి చూతా కొంటా తింటా ఉంటే చాలా బాగుంది. ఈసారి అట్లా కాకుండా ఇంట్లోనే ట్రై చేస్తున్నాను. టేస్ట్ ఎట్లా వచ్చిందో మీకైతే చూతాను. లాస్ట్ వరకు ఈ వీడియోని స్కిప్ కొట్టకుండా చూసేయండి, సరేనా?
బుజ్జి అయితే చివరికి టొట్టడా అయ్యి
సమోసా, ఆలు సమోసా, ఆలు సమోసా కాదు, స్వీట్ కార్న్ సమోసా.
సమోసా చేయటం, ఆలు సమోసా, స్వీట్గా సమోసా. ఏ సమోసా చేసిందో కూడా గుర్తులేకుండా చేసింది. సో అయితే సమోసా అయితే టేస్ట్ చేద్దాం. ఏ చాలా పొడుగున్నాయి.
అయ్యా కొన్ని పెద్దగుండేలే కానీ
ఈ కాలం ఒకటి అమ్మా.
ఇందాక తీసేది
సరే ఇది చూద్దాం. మొన్నకంటే ఇప్పుడు సమోసా చాలా పెద్దవి వచ్చినాయి, మన చిన్నవి వచ్చినాయి.
అంటే అప్డేట్ అయ్యా
అయితే ఇప్పుడు బాగా చేసింది అప్డేట్ కూడా, అంటే వచ్చే సమోసాలా చేసింది. మొన్న చాలా వంకలు వంకలు వచ్చింది, ఇప్పుడే కొంచెం నయం.
మా అమ్మాయిలే.
సో అయితే టేస్ట్ చేద్దాం. బాగుంది,
అంటే బయట ఈ జాన్ ఏదో ఒకటి తినాలనిపించింది అని ఇంట్లోనే చేస్తున్నా సమోసా.
తినడానికి అయితే సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఇది వద్దులే
నాకు నా కూతుర్ని
అసలు అండి వీళ్ళందరూ కాలుతుంది.
బుజ్జంటే ఇది పెట్టు బుజ్జంటే.
చాలా సూపర్గా ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. బాయ్.
చూసారు కదండి, టేస్ట్ అయితే బావకి చాలా బాగా నచ్చేసింది అనమాట. నాకు చాలా బాగుంది. ఈ మొక్కజొన్న చూసారా తీస్తుంట్లో అనేది ఏ విధంగా ఉందో, అబ్బా తినేకొని తినాలనిపిస్తుంది అనమాట. స్వీట్ కార్న్ సమోసా మీరు కొనే పని లేకుండా ఇది ఎట్టో మొక్కజొన్న పంటలు వేస్తూ ఉంటారు కదా, లేత కాండలు అయితే ఉంటా ఉంటే మనకు ఒకళ్ళని అడిగి మన ఇంటి పక్కనే మనకి మంచిగా అడిగితే ఇస్తూ ఉంటారు. అట్లా కాదనుకుంటే కొనుక్కొచ్చైనా ఇలా 1-2 కొనుక్కొస్తే ఒక 10-15 అయితే అవుతాయి అనమాట మొక్కజొన్నలు.
మేము తింటున్నామని పనంతా మా చిట్టి తల్లి కూడా సమోసా తింటుంది. బుడా సూపర్ ఉందండి సమోసా అయితే. బుడా.